బా బొమ్మిడాయల కూర చేద్దాం.
మళ్ళేం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నావే నా మీద?
ఏం లే, ట్రై చేస్తున్నా, ఎట్లొస్తుందో నువ్వే చెప్పాలి.
ఏమేమి వేస్తావో చెప్పు జరా.
ఏమేయాలి? బొమ్మిడాయలే వేసి చేస్తారు కదా బొమ్మిడాయల కూర అంటే.
బొమ్మిడాయల కూర ఎట్లా చేస్తావు?
పొయ్యి వెలిగించి బొమ్మిడాయలు వేస్తా.
పొయ్యి వెలిగించి బొమ్మిడాయలు వేస్తావు అంతే. దాని కూర ఎట్లా చేస్తావు? ఆ ఎక్స్పెరిమెంట్ ఏంది? నా మీద ఎందుకు ప్రయోగిస్తావు డైలీ?
నువ్వైతే ఆనియన్స్ కట్ చేయి.
ఆనియన్స్ కట్ చేసి పెట్టిన
ఇంకే ఇవి కూడా ఎర్రగా అయిపోయినాయి. అత్తమ్మ చెప్పింది ఎట్లా చేయాలో అంతా నేను చేసేస్తానే, తినేసేయి నువ్వు. ఒక్క బుక్క నోట్లో పెట్టుకుంటే చాలు అంతే.
అప్పుడు కానీ నాకు
ఏందది గ్యాప్ ఇచ్చినవేంది?
అది గ్యాప్ ఇయ్యలే, వచ్చింది అది.
ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి.
అది ప్రతి ఒక్కడు చేసేదే, నువ్వేం చేస్తున్నావు అది చెప్పు.
ప్రతి ఒక్కడు చేసేదే కదా తినాల్సింది.
ప్రతి ఒక్కడు చేసింది తినాల్సిందే, ఓకే దాన్ని తింటా. నువ్వు చేసే ఎక్స్పెరిమెంట్ మీదనే నాకు భయం అంతా.
ఇంకా సాల్ట్ వేసుకొని మగ్గు పెట్టుకోవాలి ఉల్లిగడ్డలు.
ఏంది
అవి మగ్గుతాయి, కొంచెం ఎర్రగా అవుతాయి. పసుపు అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి అంతే.
అంతే. ఈరోజు మొత్తం ఫిక్స్ అయినా నా మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఏలియన్ని బయటికి తీయాలి,
లేదు మంచిగానే వస్తుంది చూడు ఒకసారి. టమాటాలు కూడా వేసుకొని మంచిగా మగ్గ పెట్టుకొని అవన్నీ వేసి చేస్తే మంచిగా అవుతుంది.
తర్వాత నా పని అవుతుంది.
నీ పని ఏం కాదు, బాగుంటుంది చూడు, నువ్వు బాగుందని చెప్తావు కన్ఫామ్గా.
చెప్పకుంటే నువ్వు ఊరుకుంటావా? చెప్పాల్సి వస్తుంది.
ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసి మంచిగా మగ్గ పెట్టుకోవాలి.
అదేదో సినిమాలో ఆడంటాడు చూడు, నువ్వు ప్రేమించాల్సి వచ్చింది అట్లా.
లేదు నువ్వు తిన్న తర్వాత చెప్పు ఎట్లుంటుందో.
తిన్న తర్వాత నేను చెప్తానా?
చెప్పాల్సిందే కదా.
అదే కదా నేను చెప్తుంది, తిన్న తర్వాత అది ఎట్లున్నా బాగుందనే చెప్పాలి.
లేదు ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత కొంచెంసేపు డక్కన పెడితే మంచిగా అవన్నీ ఉడుకుతాయి. అదే ఏమంటారు, మంచిగా మంచిగా తయారవుతాయి.
ఎక్స్పెరిమెంట్ సక్సెస్ఫుల్ కానీకే నా మీద ప్రయోగం కానీకే
బొమ్మిడాయలు కూడా వేసి అంత గ్రేవీ అంతా బొమ్మిడాయలకు పట్టేలాగా బాగా కలిపి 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 డక్కన పెట్టేసేయాలి.
తర్వాత నా పని కావాలి.
ఎప్పుడు ప్రతిసారి నీ పనే అవుతుందా ఏంది?
ఆ ప్రతిసారి చేసేది నేనే కదా తినేది.
అందరు తింటారు, నువ్వు ఒక్కదాన్నే తింటావా?
నేను ఒక్కనే ఫస్ట్ పెట్టేది నాకే కదా ఎక్స్పెరిమెంట్ చేసేయాలి.
మంచిగా అంత గ్రేవీ అంతా పట్టిన తర్వాత మళ్ళీ ఇంకా వాటర్ పోసి అవన్నీ మంచిగా మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి.
సరే, ప్రతిసారి ఎక్స్పెరిమెంట్ చేసి నాకు పెట్టాడు కన్నా ఈసారి నీకే పెడితే అయిపోతుంది
నాకొద్దు, నేను తినను, నువ్వే తినాలి.
అంతే. అదే
ఇంకో తయారైంది, టేస్ట్ చేయవా ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కసారికి ట్రై చేయి.
ఈ ఒక్కసారికి నేను నేను
మంచిగా నీకు మంచిగా కనిపించాలని కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నా.
అయితే నేను ట్రై చేయను, ఫస్ట్ నువ్వే ట్రై చేయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తినాలో వద్దో, తిన్నాక తర్వాత నా పరిస్థితి ఏందో మీరే చెప్పాలి.
అయితే ఫైనల్ టచ్.
కామెంట్ చేసి చెప్పండి
లైక్ చేయండి, షేర్ చేయండి,
అందరూ
please. Like and share,
subscribe చేసుకోండి మా ఛానల్.
recipe try చేయండి, బాగుంది.
కొత్తగా పెట్టినాం, కొంచెం సపోర్ట్ చేయండి.
ఆయన అట్లనే వదులుతూనే ఉంటాడు, బాగుంటుంది, try చేయండి.
like and subscribe.